అది నేను ఆడుకుంటే కింద పడేసి ఉంటే పగిలిపోయి ఉంటుంది. ఏమండి ఒకసారి అమ్మాయిని పిలవండి చూద్దాం.
మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు. ఒకసారి మీరు పిలవండి. ఓయబ్బా,
ఏ చిత్ర, కమాన్ ప్లీజ్. ఏందండి రాదు అమ్మాయి ఏమన్నా పనిలో ఉందా?
ఇది మళ్ళీ ఒకసారి పిలండి, మళ్ళీ పిలండి.
ఏ చిత్ర, కమాన్ ప్లీజ్.
అది పిలుపా?
ఇంకా ఇంకా నైస్గా పిలవమంటారు ఏంటండి?
పిలుపు నైస్గా పిలవాలండి చాలా.
ఏమండి ఏమండి ఎవరు బిజినెస్ వాడు అలవాటు, మీరే పిలవండి.
నేను పిలవనా? దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర తెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని కదంబు మీద కడవా, దాని జంతు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సిరియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా. కరిగింది గజ్జే లేకున్నా గజ్జే గల్గల్, కొప్పున మల్లె దండల్ లేకున్నా గిలి గిల్గల్, నవ్వులు నీవుర ముచ్చ అవి నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరు సరంగ దరియా, పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా.
ఏంటండి అది ఎటు పిలిచినా కూడా రాలేదుగా.
ఇంకా నేను పిలవలేదుగా,
ఇంకా పిలవలేదా?
ఎప్పుడు పిలిచా?
అదే ఒకసారి పిలవండి చూద్దాం.
చిత్ర రామ్మ,
ఓ శని అమ్మకడు మాడ, ఏంది ఇంత రావు తోపు దోశావు?
అమ్మ లోపల నుంచి దోశ బాగారు.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే, అటు నుంచి అక్క దోస్తే.
అవును, అక్క మీద పడతాను, నీ మీద పడతాను.
ఏమండి దీనికి తోపడం అలవాటేంటండి?
అది మా అమ్మ నేర్పించింది తోపులాట. పదండి.
అదే అమ్మాయి ఏమండి, అమ్మాయి కూడా బాగా అందంగా. ఏం కావాలి నీకు?
బాగా ఎంత అందంగా ఉన్నారక్క.
ఒకసారి ఏమండి, ఒకసారి నా పక్కన నుంచుంటే అది మీ అందం చెప్పుద్ది.
ఉండండి ఉండండి.
అబ్బో అబ్బో బాగారు ఇంకా పక్కన నిలబడండి, అందంగా నిలబడండి.
ఇంకానా?
ఆగా ఆగా, అది నిలబడటం బాగానే, చెప్పడం బాగానే ఉంది.
అది కాదులేండి, అమ్మాయి కోరిక కోరిక తెలియద్దామని.
కోరిక అక్కడ కాదు, అక్కడే నీ కోరిక తీరేది, ఇక్కడ కాదు.
కోరిక దాన్ని పోయి అక్కడ తీర్చు.
సరే, బాగలేదా?
చాలా బాగున్నారు బాగారు. చెప్పనా అక్క శ్రీదేవి, మీరు కూడా చిరంజీవి లాగున్నారండి. కాదా?
కరెక్ట్గా చెప్పావు నువ్వు.
కరెక్ట్గా చెప్పానా? అంటే మరి నేనంతా బావగారు, మరి నేనంతా మీ ఇద్దరి మధ్యలో నేను ఎలాగున్నా చెప్పనా?
నువ్వెందుకు చెప్పు.
అలివేలు మంగమ్మ బీబీ నాంచల మధ్యలో వెంకటేశ్వర స్వామి నల్లగా ఉన్నారు.
అయ్యయ్యయ్యా, ఏది ఎక్కడికి పోయి ఎటు పోతుందో అర్థమే కదలేదు. ఏమే నీకు అసలు ఏం చెప్పని రావట్లేదు. అసలు బావగారు అందం చూసి నువ్వు ఫిదా అయిపోయావు, నీకేం తెలియట్లా.
అవునా? అందం ఎంత అందం
నేను నా కళ్ళతో చూడు, అందమైన బావా, చందమామలాంటి బావా,
బావా.
నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా బావా.
అబ్బో
అందమైన బావ, చందమామలాంటి బావ, నీ అందమంతా చూసి నే మురిసిపోయా శానా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా శానా. అందమైన వాడా రాయలసీమలోన ఆ రైకాలంగడి నాదే, రాయలసీమలోన ఆ రైకాలంగడి నాదే. అందమైన వాడా.
అది ఇదేం మనుషులు బరాయించే వ్యవహారం కాదే. అది కాదు, నీ అమ్మకడు మాట. ఏ నెట్టుకొని వస్తున్నానండి, అన్నం చూపిద్దామని.
అవును బాగారు,
కొంచెం ఆగండి, చూసుకుంటావా? కొంచెం పక్కరండి. రావే, పని వైనమైతే వ్యవహారం. అది కాదండి, అమ్మాయి తొందరపడుతుంటే గదిలో చేసుకెళ్ళి అద్దంలో చూపిద్దామని.
తొందరపడుతుంది, తీసుకెళ్ళి ఏందది?
అందం
ఏం విడిగా చూపించలేవు? విడిగా చూపించలేవు?
అమ్మాయి కనపడాలిగా.
ఏ అమ్మాయికి నువ్వు కనపడవేంది?
అది అది అద్దంలో చూసుకుంటే బాగుంటుంది.
చాలే ఊరుకోండి. అందం చూపిస్తాడంటే నువ్వెందుకు అంతలా అని భయపడ్డావు?
అందం బాగా ఎక్కడుంది అందం? అందం ఎక్కడుంది?
అదే అర్థంలో ఉంది.
అద్దంలో ఉందా? అబ్బో బాగా అట్టయితే అద్దం తెచ్చిన ఎగాదిగా చూసుకుంటారా?
ఎవరు అద్దం కావాలండి?
ఏమండి?
అద్దాలు అద్దాలు
అదే అదే అమ్మాయి అర్థం.
అడగండి.
బాగారు అద్దం కావాలన్నా అడిగరా? అడగలేదుగా, ఎవరు కావాలో?
అది అర్థమే కావాలి.
అట్టయితే నా బుల్లి అద్దం తెస్తా ఉంటా.
నీ అర్థం సైజు తక్కువే, బొమ్మ వచ్చి మనం కనపడదు కదా.
ఏంటి
నీ అర్థము సైజు తక్కువ, బొమ్మ వచ్చి మనం కనపడదు.
మరి అమ్మ గదిలో పెద్ద అద్దం ఉంది, ఏగా అదిగా ఏగా అదిగా తీసుకున్నాం.
అది ఓన్లే అది కడాయి పోయి కడదట్టు ఉంటుంది.
ఏంటి గోల్డ్? అదే గోల్డ్.
మీకు కావాల్సిన అద్దాలు నా గది నిండా ఉన్నాయి.
అబ్బా
వస్తారా?
పదం పదండి.
పదమా?
ఆహా,
వస్తారు.
నువ్వేడికి గదిలో చిన్నపిల్లలు రాకూడదు.
మీరేడికి? నేను గదిలోకి వస్తానండి.
అరే చెవితే ఏం చేస్తాడు గదిలోకి వచ్చి?
మీరు గదిలో పోయి ఏం చేస్తానండి చెప్పండి?
గదిలోకి పోయి అని చేసేది చెప్పాలి అది నీకు.
మీరేం చేస్తారు?
అది అది ఏం చేస్తారో నీకు చెప్పాలి.
అమ్మ చెప్పింది, చిత్ర చిత్ర ఇలా బజార్లో మరి తిరిగి చెడిపోయే కాడికి అక్కగారు బాగారు గదిలోకి వెళ్ళి ఏం చేస్తారో చూసి నేర్చుకోమని.
అది చేసేటప్పుడు చూసి ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమంది.
అవును, నేను మంచం కింద ఉంటాను, నేను మంచం.
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు దస్తాయి ముండలు లోపల ఏమైనా గోళీ ఆట ఆడుకుంటారు అనుకుని ఏం చేయాలి?
అబ్బా చిన్నపిల్ల సరదా పడుతుంది, రానివ్వండి రానివ్వండి.
పదండి పదండి
రండి.
అది వచ్చి ఒక పైన అయింది కదా వ్యవహారం, అది ఒక పని అయినా అయిందిగా, చూసుకుంటే తేలిపోద్ది కదా.
బాగుందండి. మీరు కనపడరు కానీ మీ లోపల ఇంకొకడు ఉన్నాడు.
ఎవరండి మీ అబే అబే లేదండి.
ఆడే ఆడే. ఆహా, నేను ఉండగానే రావే పోదామని పిలుస్తున్నారు మా చెల్లిని.
అది
నేనేదో మొహమాటానికి పిలిచాను, మీరు ఎందుకు పిలిచారు?
అది అమ్మాయి కూడా తొందరపడుతుంటే
అది తొందర పడుతుందండి, అది మరదలు బావగారు నాట పట్టిస్తుంది.
అప్పుడప్పుడు తొందరపడుతుంటుంది అయిందండి అమ్మాయి.
అవును పడుతుందా?
అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు తొందరపడతాను.
అది
ఎప్పుడు తొందరపడితే నీకెందుకు మనసు చూసి పెడతావు?
చూడండి బాగానే ఉంది కానీ అది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు వెళ్ళొద్దు.
అది
కాబట్టి నేను ఆ ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
అడుక్కోని ఇబ్బంది చెప్పండి.
ఏయ్ అడుగుతా, అది పద్ధతిగా అడగండి, మేము పద్ధతిగా చెప్తాము.
అది అడగండి. అడగండి.
ఏమండోయ్ ఎక్కడ తేడా వచ్చినా పర్లేదు, పద్ధతి కాడ తేడా రాకూడదు సుమా.
అబ్బే మేము అసలు పద్ధతి తప్పే మనుషులు, అయ్య కూడా తప్పేవాడు కాదు.
అది సరే కానీ మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా, ఒక మాట చెప్పండి.
ఏ ఈ ముండవసారి నిలబడి సస్తే కదా. చిత్ర ఒక మారు వాక్ చేయవే చూద్దాం.
బాగా
ఏమండి ఏమండి ఈ ముండ ఇక్కడ దెబ్బతింది కానీ చింతకాయలు చీకి చెవులు ముగించు.
ఏమండి? అవ్వా అదా
అది కాదు, వాకు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
వాక్కంటే వాంతేగా.
మీరే కదండి
వాకు చేయమంటే నడవమనే.
నడవమనా? నాకు ఇంగ్లీష్ రాదుగా, ఇంగ్లీష్ రాదుగా బాగా.
అదే తేడా.
సర్లేవే, అమ్మ నేర్పించిన ఆ నడక నడు.
నడు నడు.
ఓ ఓ ఓ, ఏంది ఇది నడక?
అవును.
పెసలు చేలు నడువులీగిన ముసలి గొర్రె నడిచి నడుతున్న ఆశ్రమం ఉండ, ఇది నడకట్టయితే.
అబ్బా, మీ నడి చూపించిన హంస నడక.
మా సావుకు వచ్చిందిగా, ఉండండి.
మరి అంతేగా. అబ్బో, అయ్యయ్యో.
అది నడకంటే నడిస్తే కనీసం గంటకి 10-18 మందిని వెంటబడద్దు.